Welcome back to Taruni's Life YouTube channel. ఏంటి సడన్ గా ఎంట్రీ ఇచ్చాను అనుకుంటున్నారా? యాక్చువల్ గా ఈరోజు వీక్ ఆఫ్ తీసుకున్నా. వీక్ ఆఫ్ తీసుకుని తిని మంచిగా పడుకోవచ్చుగా, అలా పడుకోలే నేను. అంటే ఏదో ఒకటి చేద్దామనేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు బెడ్షీట్లు, ఆ బట్టలు అవన్నీ వాష్ చేయడం అయిపోయింది. అది హాఫ్ డే వరకు అది చేశాను. ఇంకో హాఫ్ డే ఏం చేయాలని ఆలోచించాను. ఎన్ని ఓపెన్ చేసి, అలాగే నా మెకప్ బాక్స్ ఉంది దీంట్లో, నా మెకప్ బాక్స్ ని కూడా అన్బాక్స్ చేద్దాం అనేసి మీ ముందుకు వచ్చేసా. సరేనా? నా హ్యాండ్ బ్యాగ్ నుంచి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను, ఏముందో చూద్దాం. దాని తర్వాత మెకప్ బాక్స్ ఓపెన్ చేద్దాం, ఓకేనా? సరే, ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేద్దాం. మెకప్ బాక్స్ పక్కకు పెట్టేసా. హ్యాండ్ బ్యాగ్ లో ఏముందో, నా హ్యాండ్ బ్యాగ్ లో ఏముందో ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసి టిష్యూ, హ్యాండ్ వాష్ చేసేటప్పుడు క్లీన్ చేసుకోవడానికి. ఇది నా పాత డ్రెస్ క్లాతే. నాప్కిన్ ఒక్కొక్కటిగా. ఇది Dot and Key face wash, Dot and Key face wash, sunscreen కూడా చాలా బాగుంటది. అండ్ స్పూన్ తినేటప్పుడు, ఐడి కార్డ్, ఇది కూడా టిష్యూ. ఇంకేముంది, బాక్స్ పెట్టుకునే cover, lunch box, lip balm. ఎప్పుడు మనం అంబ్రిల్లా తీసుకెళ్లేటప్పుడు వర్షం రాదు, తీసుకెళ్ళని రోజే వర్షం బడబడా వస్తది. అందుకనే నేను ఆకాశం కంటే తెలివిగా ఉండాలనేసి ఎవ్రీడే వర్షం వచ్చినా వర్షం రాకపోయినా ఎండ వచ్చినా ఈ గొడుగు బ్యాగ్ లోనే ఉంది, కంటిన్యూ తీసుకెళ్తూనే ఉన్నాను. ఎండ రోజు వస్తుంది, అయినా సరే ఏమో ఎండ ప్రతిసారి వచ్చే ప్రతిసారి కూడా సడన్ గా వర్షం వచ్చేస్తుంది. దానికంటే మనము తెలివిగా ఉండాలి. నేను తెలివైన అమ్మాయినని తెలుసుకోవడానికే ఈ అంబ్రిల్లా ఇప్పుడు బ్యాగ్ లోనే ఉంటుంది. అయిపోయింది, బ్యాగ్ మొత్తం ఎంటీ ఎంటీ బ్యాక్. దీంట్లో ఏముందంటే రేవంత్ సార్ దయ వల్ల ఫ్రీ టికెట్ వచ్చింది కదా, so Aadhaar card compulsory, Aadhaar card free ticket. ఇంకా బర్త్డేకి మా ఫ్రెండ్ ఇచ్చిన వాచ్ పెట్టుకోవట్లే వాచి, అండ్ బ్రాస్లెట్ పెట్టుకోవట్లే, అండ్ ఇయర్ రింగ్స్ వెళ్ళేటప్పుడు రోజు ఇదే ఇయర్ రింగ్స్తో వెళ్తాను, ఏ డ్రెస్ అయినా కానీ అదే ఇయర్ రింగ్స్తో వెళ్తాను. ఆఫీస్కి వెళ్ళే వరకే కదా, తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకుంటా కదా అనేసి అప్పుడు అందుకని అదే ఇయర్ రింగ్స్తో వెళ్తాను. ఇంకా ఫ్రంట్ బ్యాక్ అంతే. ఓకే, ఈ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసేసాము, ఏముందో చూపించేసాను, అంతే ఉంటది. ఇంకా వాటర్ బాటిల్ తీసుకెళ్తాను, లంచ్ బాక్స్, అంతే, ఇంకేం ఉండదు దాంట్లో. ఇంకా మెకప్ బాక్స్ ఓపెన్ చేద్దాం, ఏముందో. డివోషనల్ చేసినా న్యూస్ చేసినా ఏం చేసినా సరే నేను ఈ 2 బ్యాంగిల్స్ వేసుకుంటాను. యాక్చువల్గా డివోషనల్ చేసినప్పుడు ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకోమ్మా అంటారు వాళ్ళు, కరెక్టే. కానీ నేను నా దగ్గర లేదు, ఆయన ఇదే ఉంది కదా అనేసి నేను ఇదే పెట్టుకుంటాను పాపం.
2 బ్యాంగిల్స్. ఇది షిరిడి నుంచి తీసుకొచ్చా. వీడియో పాస్ నేను ఎక్కువ వేసుకోను బ్యాంగిల్స్, కానీ ఇప్పుడు న్యూస్ శారీ కదా అనేసి బ్యాంగిల్స్ పెట్టుకుంటున్నాను. అండ్ ఇది నోట్బుక్ అండ్ పెన్ను, ఎందుకంటే న్యూస్ చదివేటప్పుడు లైవ్ చేసేటప్పుడు ఫోన్ తీసుకుంటాం కదా, వాళ్ళ పేరు, వాళ్ళ డీటెయిల్స్, ఇంకా ఇంపార్టెన్స్ పాయింట్స్ ఏమైనా రాసుకోవడానికి నోట్బుక్. ఇంకా కోంబ్, mekup box మీకు మీషోలో పాస్ట్ వీడియోలో చూపించాను నేను. 4 చైన్స్, ఒక్కొక్క రోజు ఒక్కొక్క చైన్స్ వేసుకుంటాను శారీస్ మీద, ఆ చైన్స్ ఇవి. ఇంకా సన్ స్క్రీన్ ముందు మాయిశ్చరైజర్ పెట్టుకోవాలి కదా, so moisturiser Nivea soft moisturiser and sunscreen, ఇవి రెండు పెట్టుకుని దాని తర్వాత ప్రైమర్ పెట్టుకుని దాని తర్వాత మేకప్ వేసుకుంటాను. అండ్ ఇదేంటి, ఇది కూడా మీషోలో పెట్టుకున్న చైన్స్, కాకపోతే ఇవి బుడ్డి బుడ్డి చైన్స్ అన్నమాట. ఇయర్ రింగ్స్, నాకు ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా పెట్టుకోను ఇయర్ రింగ్స్, అయినా సరే నాకు ఇయర్ రింగ్స్ కలెక్షన్ అంటే బోలెడంత ఇష్టం. ఒక 1 ఇయర్ వరకు అమీర్పేటలో కాల్ సెంటర్ లో వర్క్ చేస్తాను నేను. అప్పుడు ఎవ్రీ తీసుకునే దాన్ని, ఎవ్రీ వీక్ ఒక పేరు, ఏదో ఒక పేరు. సో అలా 1 ఇయర్ అక్కడ జాబ్ చేశాను. ఆ 1 ఇయర్ లో ఈ కలెక్షన్స్ నేను ఎప్పుడు వేసుకోను, కానీ ఇప్పుడు న్యూస్ లో శారీస్ కాబట్టి దానికి యూజ్ అవుతుంది. అది అప్పుడు అలా అనుకోలేదు, ఇప్పుడు ఇలా యూజ్ అవుతుంది. ఓకే, దీంట్లో ఎన్ని ఉన్నాయో ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇవి ఓన్లీ శారీస్ మీద వేసుకునేవి అన్నమాట. శారీస్ మీద వేసుకుని ఒక్కొక్క పేరు చేసి నేను క్రియేటివిటీ. సో ఇది వచ్చేసి గురుద్వార్ టెంపుల్ దగ్గరే ఏరియాలోనే తీసుకున్నాను, సత్యం థియేటర్ ఆపోజిట్. 30 రూపీస్ దీని కాస్ట్. రింగ్స్ టైప్, ఇది కూడా 30 రూపీస్ రింగ్స్ టైప్. ఇది తర్వాత ఇది సిల్వర్ కలర్ లో శారీస్ కి, ఇది కూడా ఎక్కువ ఇవే పెట్టుకుంటాను నేను ఎక్కువ శారీస్ కి. సిల్వర్ కలర్, ఇది 40 రూపీస్. అండ్ డివోషనల్ కి ఇవే పెట్టుకుంటాను, న్యూస్ కి కూడా ఇవే పెట్టుకున్నాను మోస్ట్లీ. నాకు పెద్ద ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. నాకు నా ఫేస్ కి పెద్ద ఇయర్ రింగ్ సెట్ అవుతుందని నా ఫీలింగ్, అందుకనే ఎక్కువ ఇవే పెట్టుకుంటాను. యాక్చువల్ గా ఇవి కూడా సిల్వర్ కలర్ లోనే ఉన్నాయి, లైక్ రాజస్థానీ మోడల్ లో ఉందన్నమాట. ఇది 80 రూపీస్ 100 రూపీస్ ఇయర్ రింగ్స్. And ఇప్పుడు నా షార్ట్ హెయిర్ కాబట్టి హెయిర్ కంటే ఇయర్ రింగ్ కిందకి వేలాడుతుంది అనేసి పెట్టుకోవట్లే. హెయిర్ కొంచెం గ్రోత్ అయిన తర్వాత పెట్టుకుంటాను. బాగున్నాయి కదా, నాకు నచ్చింది. అడిగ్గానే ఇచ్చేసింది పాపం, మంచి సీనియర్ మ్యామ్. అండ్ దాని తర్వాత ఇది తీసుకున్నా, ఇది కూడా 80 రూపీస్. ఇది 3 years back 80. యాక్చువల్గా ఇది ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకున్నాను, ఇది నా దగ్గర ఉండిపోయింది ఇంకా.
థిక్ బ్లూ కలర్ అక్క గిఫ్ట్ ఇచ్చింది. ఇది కూడా తనే ఇచ్చింది. ఈ పేరు కూడా తనే ఇచ్చింది. తీసుకున్నాను. ఇది కూడా 30 రూపీస్. నాకు ఎక్కువ కలెక్షన్స్ బ్లాక్ కలర్ లోనే ఉంటాయి. నాకు బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం. డ్రెస్ అయినా ఇయర్ రింగ్స్ అయినా ఏదైనా సరే. ఇవి తీసుకున్నా. ఇది కూడా 40 రూపీస్. ఎక్కువ 30, 40, 150 అంతే. ఇంకా అమీర్పేటలో తీసుకున్నా, అమీర్పేట గల్లీలో. ఇది 100 rupees. Ameerpet 30 rupees ear ring, 30 rupees. ఇవి కూడా 50 రూపీస్ 40 రూపీస్ ఉన్నాయి, గుర్తులేదు. అంటే 1 నుంచి ఉంది, అంటే ఆల్మోస్ట్ 4 ఇయర్స్ 5 ఇయర్స్ అవుతుంది అప్పటి నుంచి ఉంది ఇయర్ రింగ్స్. నాకు చాలా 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 ఇష్టం ఇయర్ రింగ్స్. నేను జాతరలో కొనుక్కున్నా, మా ఊరి జాతరలో కొనుక్కున్నా, అందుకని చాలా స్పెషల్ ఇయర్ రింగ్ నాకు ఇది. బాగుంటది, అచ్చ గోల్డ్ లానే ఉంటుంది. మొత్తం 20 పేర్స్ ఉంటాయి. ఈ 20 పేర్స్ ఓన్లీ నా డైలీ యూస్ కి, ఇంకా డివోషనల్ కి, ఇంకా ప్రాపర్ గా ఏదైనా ఫెస్టివల్స్ కి పెట్టుకునే జ్యువెలరీస్ అవి కూడా ఉన్నాయి. అవి మీకు వెస్ట్రన్ వేర్ మీద శారీస్ కట్టుకుంటా కదా, అందుకనేసి సేఫ్టీ పిన్స్, ఇంకా రబ్బర్ బ్యాండ్. వెస్ట్రన్ వేర్ కి నేను వేసుకునే ఇయర్ రింగ్స్ చూపిస్తా వన్ బై వన్. ఇది యాక్చువల్గా నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. మీషోలో బల్క్ గా పెట్టుకున్నాను. 50, 155, 170 పడింది. ఇది ఫస్ట్, ఇది second pairs, second, third one మీషోలో. ఇది 4. అండ్ స్టడ్స్ వచ్చాయి 6, 7, ఇంకో 3 కలర్స్ వచ్చాయి. స్టడ్స్ చిన్న చిన్నవి బుడ్డి బుడ్డికి వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. దానికంటే ముందు ఇవి కూడా అమీర్పేటలో తీసుకున్నా, shopping mall opposite, street shopping. Western wear మీద ఇవి చూపిస్తుంది నేను. ఇవి కూడా అమీర్పేటలోనే తీసుకున్నా, 40 రూపీస్. ఇవి కూడా అమీర్పేటలోనే తీసుకున్నా, 30 రూపీస్. అండ్ ఇవి స్టార్టింగ్ లో ఇయర్ రింగ్స్ బ్లేజర్ మీద వేసుకుందాం అనేసి అంతకుముందు బీఆర్కేలో చేశా కాబట్టి వాటి కోసం యూజ్ అవుతాయని వెస్ట్రన్ వేర్వి ఆర్డర్ పెట్టుకుని తీసుకున్నా. ఇప్పుడేమో సారీస్ మీద యూజ్ అవ్వడానికి మళ్ళీ ఇంకా తీసుకోలేదు, నా దగ్గర అవి ఉన్నాయి కాబట్టి అవి పెట్టుకున్నాను. ఇది కూడా 30 రూపీస్. కొంచెం అప్పుడు నచ్చేవి కానీ ఇప్పుడు నచ్చట్లేదు నాకు ఇవి. ఇది కూడా 30 రూపీస్. ఇవి బ్లేజర్ మీద పనికొస్తాయని తీసుకున్నా. అండ్ ఇది కూడా 30 రూపీస్, 40 30 ఇది.
ఇది మీషోలో బల్క్గా ఆర్డర్ పెట్టా కదా, దాంట్లో ఈ పేర్ ఒకటి. ఇది కూడా దాంట్లోనే బల్క్గా ఆర్డర్ పెట్టిన దాంట్లో ఇది ఒక పేర్. ఇది 50 రూపీస్ అమీర్పేట్. ఇంకా ఇది పిచ్చి ఇయర్ రింగ్స్. అండ్ ఇది జుంకా 50 రూపీస్. అండ్ స్టడ్స్ ఫైనల్లీ ఒకటే పేరు ఉంది, ఇంకో పేరు లేదు. అండ్ స్టిక్కర్ అంతే. ఇది నా మెకప్ బాక్స్లో ఉన్న ఐటమ్స్, మెకప్ బాక్స్లో ఉన్న ఐటమ్స్ ఇవి అంతే. ఈ బాక్స్ ఏంటంటే, అంటే మెకప్ బాక్స్ ఇంతకు ముందు చూపించాను, అదంతా నేను డైలీ ఆఫీస్లోనే పెట్టేస్తాను ఆ బాక్స్. మీకు చూపిద్దామనేసి ఈ బాక్స్ తీసుకొచ్చి అన్బాక్సింగ్ చేశాను అనమాట, మెకప్ బాక్స్. ఇదేంటంటే నేను షార్ట్ ఫోటో కూడా నేను షార్ట్ వీడియోస్ పెట్టి ఉంటాను, మీరు చూసే ఉంటారు. ఫెస్టివల్స్ కి వేసుకునే జ్యువెలరీ దీంట్లో ఉంది. ఇది ఒకసారి చూపిద్దాం. ఏం లేదు దీంట్లో. ఇది అమీర్పేట్ స్ట్రీట్ షాపింగ్ లో తీసుకున్న వడ్డానం. ఇది తను తీసుకుందంట 800 600 పెట్టి. కానీ దీని బ్యాక్ సైడ్ the ఇది ఉంది కదా, ఈ హుక్ పోయింది, ఇంకో ఇయర్ ఉంది. సో వీలుంటే నువ్వు పెట్టించుకొని యూస్ చేసుకో అనేసి మా అక్క నాకు ఇచ్చింది. ఇది నేను అలానే పెట్టేసి ఉన్నా. ఇది హుక్కు అనేది కూడా ట్రై చేయాలి. ఇయర్ రింగ్ బాగుంది కాబట్టి ట్రై చేస్తా. అండ్ నేను ఇదేమో ఇయర్ రింగ్ అమీర్పేటలోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి 250, 500 చెప్పాడు ఆయన, నేను 50-50 చెప్పా. బార్గింగ్ అనేది ఆడపిల్లలకి రావాలి అంతే. అది ఇది ఫెస్టివల్కి పెట్టుకుంటాను, ఏ ఫెస్ట్ కాదులే అనేసి పెట్టుకుంటా. ఇది సిల్వర్ కలర్లో. అండ్ ఇది కూడా వైట్ జుంకాలు వైట్. ఇవి నార్మల్ చైన్స్ చార్మినార్ దగ్గర తీసుకున్నా, 3 ఇయర్స్ నుంచి ఉన్న చైన్. ఈ చైన్ కూడా. దీని తర్వాత దానికి ఇవి ఇయర్ రింగ్స్. అండ్ ఇది పాపిడి బిల్ల, పాపిడి బిల్ల అంతే.
ఇంకా ఓవరాల్ గా ఇంతే. ఆ వీడియోస్ మీ వరకు రావాలంటే మీరేం చేయాలో తెలుసా? ఛానల్ ని చూడడం కాకుండా సబ్స్క్రైబ్, దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. అండ్ ప్రాపర్ వీడియోస్ కూడా మీ వరకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ బాక్స్ లో పెడితే నేను అలాంటి వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. నాకు ఇంకా నేను ప్రాపర్ గా నేర్చుకుంటున్నాను ఎడిటింగ్, థంబ్నైల్స్, ఇంకా ఆడియో ఎలా ఇది చేయాలనేది కూడా నేను నేర్చుకుంటున్నాను. మీరు నా గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే నా ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో కానీ లేదంటే నా పాస్ట్ వీడియో కానీ చూస్తే కనుక మీకు నా గురించి ఎందుకు వీడియోస్ తీస్తున్నాను ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఓకేనా? So don't forget to subscribe Taruni's Life YouTube channel. Bye. మరో వీడియోతో మళ్ళీ వస్తా. అంతవరకు చూస్తూనే ఉండండి Taruni's Life YouTube channel. News లో చెప్పేటట్టు అలవాటు అయిపోయింది నాకు. బాయ్.